Hi friends, welcome to B B blogs. ముందుగా అందరికైతే గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడే హోటల్ దగ్గరికి అయితే వచ్చినా అండి. అంటే కొద్దిసేపు అయిందిలేండి వచ్చి. మామ అయితే ఇంకా ఊరు నుండి రాలేదనమాట. ఇంకా అత్త నేను బావనే వచ్చినాము హోటల్ దగ్గరికి. ఒకసారి పూరి కాల్ చేసిన, ఇది రెండోసారి తిప్పుతున్నా అనమాట పూరి. ఈరోజు ఏందో వాతావరణం ఎట్లుందంటే మోడంగా ఉంది మా సైడు. మోడం అంటే మబ్బులు వచ్చినాయని అర్థం. అదే ఎంత వర్షం పడే లక్క ఉందనమాట. నిన్నటి నుంచి మొన్నటి నుంచి పిల్లలకైతే అస్సలు బాగాలేదు. నిన్న స్కూల్కి పంపలేదు, ఈరోజు కూడా పంపలేదు అనమాట స్కూల్కి. ఫుల్గా జలుబు చేసింది. చిన్న పాపకేమో జ్వరం వస్తుంది. ఇంట్లో పిల్లలకి బాగాలేకపోతే అసలు ఏ పని చేయబుద్ధి కాదనమాట. వాళ్ళిద్దరూ నా దగ్గర ఉండి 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 నాకు కూడా జలుబు వేసే లెక్క ఉందనమాట ఈరోజైతే. జలుబు వేసే లెక్క ఉందంటే జలుబు వేసేలాగా ఉందని అర్థం. మరి కడప కదా, కొంచెం పెళ్ళయి ఎనిమిదేళ్ళు అవుతున్నా నా భాష అనేది ఇంకా కొంచెం మారలేదనమాట. ఎంత మార్చుకుందాం అనుకుంటున్నా మారకుండా ఉంది. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క మీ ఊరు ఏ ఊరు ఎక్కడ అనేసి. ఈరోజు అయితే చెప్తున్నా అండి. మామూలుగా అయితే మా పుట్టిల్లు ప్రొద్దుటూరు, మా అత్తిల్లు వచ్చేసి కంబం అండి. కంబం అంటే ప్రకాశం జిల్లా కంబం అనమాట. కంబం మా ఊరు. మా ఊర్లో ఆసియా ఖండంలోనే అతి పెద్ద రెండో చెరువు అయితే ఉందండి. చూపిస్తాను. నేను కూడా వెళ్ళాలి అంటే వెళ్ళినా రెండు సార్లు ఏమో పోయినా. ఇలా కొంచెం దూరమే, అంటే మా ఊర్లో కొద్దిగా దూరం, మరీ అంత దూరం అయితే కాదనమాట. ఆసియా ఖండంలోనే అతి పెద్ద రెండో చెరువు అనమాట మా ఊర్లో ఉండేది. చూపిస్తా అండి మీకు, తప్పకుండా చూపిస్తా. కొంచెం టైం అంతే, కొంచెం బిజీ బిజీ అనమాట. టైం అయితే నాకైతే అస్సలు సరిపోవటమే లేదు. ఇప్పుడు కూడా పూరి చేసేటప్పుడు మాత్రమే మీతో వీడియోలో మాట్లాడగలుగుతా. ఎందుకోసం అంటే ఓ పక్క నా పని అయిపోతుంటుంది, ఓ పక్క మీతో మాట్లాడేస్తాను అనమాట. అటు పక్క హోటల్ దగ్గరికి సర్వీకి వెళ్ళామనుకోండి, ఇంకా అటు పక్క వెళ్తే నేను వీడియో కూడా తీయనీకుండదు. ఎవరు అంటే మా పనులలో మేమే బిజీగా ఉంటాం ఫ్రెండ్స్, అందుకే నేను వీడియో అయితే ఇంకా తీయలేను. సారీ ఏమనుకోవద్దండి. ఇంకా నేను పెట్టిన వీడియోకి అంటే ఏ వీడియో కంటే చీపురు వీడియోకి అండి. అంటే హోటల్ పెనం మీద చీపురు పెట్టి ఊడుస్తారని చెప్పి పెట్టిన వీడియోకి ఏం కామెంట్లు పెట్టిండ్రండి అబ్బాబ్బాబ్బా. అంటే ఇప్పుడు అది నా ఆ విషయం నాకు తెలీదు, చిన్నప్పుడు నేను అట్లా అనుకునేదాన్ని అని అందులో మెన్షన్ చేసిన. పెళ్ళైన తర్వాత తెలుసుకున్నా, అంటే మాకు హోటల్ ఉంది కాబట్టి తెలుసుకున్నా అనేది చెప్పిన అందులో. కానీ దాన్ని కూడా ఏమి కామెంట్ పెడతారండి దానికి కూడా. ఏదో ఏదైనా కొంచెం మంచి కామెంట్ పెట్టండి, ఏది పడితే అది పెడతారు. అవునా నీకు పెళ్ళైనాకే తెలిసిందే అది ఇది అని. వీడియో వీడియో తీస్తున్నాగే.
మా ఇద్దరు పిల్లలు ఇంట్లోనే పడుకున్నారనమాట. నేను రెండు రోజులు ట్యాబ్లెట్లు వేసిన, ఈరోజు చూస్తా జ్వరం తగ్గకుండా ఉంటే మా పిల్లలకి హాస్పిటల్కి తీసుకుపోయి.
తెచ్చిండ్రా హోటల్ అంటారు రాలిగిన డబ్బులు ఇప్పుడు తెచ్చిండ్రా హోటల్.
ఏందత్త రామింగారు డెంకులా పొద్దునే వచ్చిండా? అదేలే. చిన్న పాపకి బాగా గొంతు బాగా రాసిపోయింది అనమాట. గొంతు అంతా బాగా రాసింది, గొంతు అంతా నొప్పి మా అంటుంది. ట్యాబ్లెట్ తెచ్చి అయితే వేసిన, ఎమ్మటే హాస్పిటల్కి ఎందుకు అనేసి అయితే ట్యాబ్లెట్లు వేసిన. చూడాలి ఈరోజు తగ్గకపోతే ఇంకా సాయంత్రం బ్లడ్ టెస్ట్ అనేది చేపియాలి. ప్లస్ ఎందుకోసం అంటే జ్వరాలు వస్తున్నాయి చాలా, అంటే టైఫాయిడ్, మలేరియా, డయేరియా అలాంటి జ్వరాలు అయితే వస్తున్నాయి కదా, అందుకోసం అండి పిల్లల్ని ఈరోజు చూసి సాయంత్రం హాస్పిటల్కి అయితే తీసుకుపోతా. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా తీసుకురాలి, ఇంకా నిద్రపోతా ఉన్నారు పిల్లలు ఇంటి దగ్గర. నా పూరి తిప్పడం అయితే అయిపోయింది ప్రస్తుతానికి. కాబట్టి నేను ఇంకా అటు పక్కకి వెళ్ళినానంటే వీడియో అయితే తీయలేను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, సరేనా? బాయ్ అందరికీ బాయ్. నేను ఇంకా అటు పక్కకి వెళ్ళి పూరి చేసిన పూరి అది కాల్చాలన్నమాట. జనాలు వస్తే నేను ఏ వీడియో అయితే తీయలేను. సరే ఫ్రెండ్స్, నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటారని అనుకుంటా ఉన్నాను అనమాట.